నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. శుద్ధజలం ఇప్పుడు సామాన్యుల నుంచి సంపన్నుల వరకు అందరికీ నిత్యావసరం. అక్కడ మాత్రం అదో అందని స్వప్నం. చెంతనే చెరువున్నా, ఇంట్లోనే బోరుబావి ఉన్నా, సమీపంలో నుయ్యి అందుబాటులోనే కనిపిస్తున్నా ఆ నీళ్లేవి చుక్క కూడా తాగడానికి పనికి రాకుండా పోతున్నాయి. పుడమి పొరల్లోని జలాలు తాగేందుకు వీల్లేకుండా కలుషితమవుతున్నాయి. భూ అంతరాల్లో విస్తరించిపోతున్న ఆ ఉపద్రవం ఇప్పుడు పెద్ద ఉపద్రవంగా మారుతోంది. పచ్చని పంట పొలాల్లో చౌడు పెరిగిపోతోంది. ఆహార ఉత్పత్తుల దిగుబడి గణనీయంగా తగ్గుతోంది. మూగజీవాలు జీవన్మరణ సమస్య ఎదుర్కొంటున్నాయి. సాగుకు ప్రత్యామ్నాయంగా కష్టాల సేద్యం నుంచి బయటపడి ఆర్థికంగా భద్రంగా ఉంటామనే భావనతో విచ్చలవిడిగా తవ్వేస్తోన్న చేపలు, రొయ్యల చెరువులు తాగు సాగునీటికి సవాల్ విసురుతున్నాయి. దేశంలోనే ఆక్వారంగంలో ఆంధ్రప్రదేశ్ అగ్రపథాన పయనిస్తోన్న వేళ అందుకు సమాంతరంగా విస్తరిస్తోన్న నీటి వనరుల కాలుష్యం ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తోంది. కోస్తా తీరంలో ETV ఈనాడు జరిపిన పరిశీలనలో ఈ విషయాలు వెల్లడయ్యాయి. ఆ పరిస్థితులు ఏ స్థాయిలో ఉన్నాయో చూడండి.
అభివృద్ధిని ఎవరు మాత్రం కోరుకోరు. కానీ ఎంత మూల్యానికి? గుక్కెడు నీళ్లు, బుక్కెడు బువ్వ పెట్టాలని కాసుల వేట ఏ ప్రగతి ప్రయాణానికి నాంది? పచ్చటి పంట పొలాలన్నీ కళ్లముందే చేపల చెరువులై, పర్యావరణానికి గొడ్డలి పెట్టులై ఊళ్లకు ఊళ్లనే కబళిస్తున్న ఆక్వా కాలుష్యం కాటు తీవ్రత చెబుతున్న చేదు నిజాలివి. కనుచూపు మేర అంతా చేపల వలలో చిక్కి విలవిలలాడుతున్నారు. వేలాది ఎకరాలు చెరువులుగా మారిపోయాయి. వ్యవసాయం లేక రైతు కూలీలు వలసబాట పడుతున్నారు. విద్యార్థులు కరువై పాఠశాలలు మూతపడుతున్నాయి. కాలుష్యం ధాటికి ఊళ్లు తరలిపోతున్నాయి. రాష్ట్ర రాజధాని ప్రాంతానికి ఆనుకుని ఉన్న కృష్ణా డెల్టాలో దారుణ పరిస్థితులు ఇవి. అక్కడంతా సేద్యం గతించిన అధ్యాయమవుతోంది. సాగు వనరులన్నీ పుష్కలంగా ఉన్న పల్లెసీమలే వ్యాపార పోకడల దెబ్బకి వలసబాట పడుతున్నాయి. కూలిన గోడ, మూతపడ్డ బడి, వెలగని వీధిదీపం, నాచుపట్టిన ఊర చెరువు గతానికి సాక్ష్యంగా కనిపిస్తున్నాయి. ఇక జనం ఉన్నా, పల్లెల్లో చుట్టూ జలసంపద ఉన్నా తాగేందుకు గుక్కెడు నీళ్లు కూడా దొరకని పరిస్థితి. డబ్బాల్లో నీళ్లు కొనుక్కొని తాగాల్సిందే. పాడి పశువులకి అంతుపట్టని వ్యాధులు. పెరుగుతున్న ఆక్వా సంపద మాటున దెబ్బతింటున్న సగటు జీవన చిత్రం కృష్ణా తూర్పు డెల్టాలో కనిపిస్తోంది. రోజుల వ్యవధిలోనే పంట పొలాలు చేపలు, రొయ్యల చెరువులుగా మారిపోతున్నాయి. వాటి భయంకరమైన మరిన్ని దుష్పరిణామాలు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి.
ETV బృందం కృష్ణా జిల్లాలో జరిపిన పర్యటనలో విస్తుగొలిపే వాస్తవాలు వెలుగుచూశాయి.
కృష్ణా జిల్లా గుడివాడ మండలంలోని అంకన్నగూడెం గ్రామం ఇది. ఒకప్పుడు పుష్కలంగా పంటలు పండే ఈ ప్రాంతంలో చేపలు, రొయ్యల చెరువులు వచ్చిన పుణ్యంగా ఇక్కడ సాగుభూమి పూర్తిగా మటుమాయమైపోయింది. మన వెనకాతల కనిపిస్తున్నది ఒకప్పుడు తాగునీటి కోసం వినియోగించినటువంటి చెరువు. ఈరోజు ఆ చెరువు మొత్తం అంతా కలిపి ఉప్పునీటిగా మారిపోవడంతో ఈ ఊరు మొత్తం అంతా ఇక్కడ నుంచి ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి కనిపించింది. మొత్తం ఈ ఊరంతా ఒక శిథిల గ్రామంగా మారింది. ఈ ఊర్లో 150 నివాసాల వరకు ఉండేటువంటి ఈ ప్రాంతంలో కనీసం ముగ్గురు నలుగురు మాత్రమే బిక్కుబిక్కుమంటూ ఈ ఊర్లో కాలక్షేపం చేస్తున్నారు. ఈ అంకన్నగూడెం గ్రామంలో ప్రజల జీవన స్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే విషయం మనం ఈ ఊర్లో ఉన్న పరిస్థితుల్ని మనం ఇప్పుడు చూద్దాం.
నందివాడ మండలంలోని అంకన్నగూడెం గ్రామం తమిరస పంచాయతీలోని ఓ చిన్న ఊరు. చుట్టూ కొబ్బరి చెట్లు, వరి, అపరాలు పండే పొలాలు. గ్రామంలో అన్ని కాలాల్లోనూ ఏమాత్రం ఎద్దడి లేకుండా అందుబాటులో తాగునీటి చెరువులు, 150కి పైగా కుటుంబాలు జీవిస్తుండే పల్లె అది. ఇప్పుడు ఆ ఊళ్ళో 3-4 కుటుంబాలే ఉంటున్నాయి. అందులోనూ పట్టుమని 10 మందైనా జనం లేరు. మనుషుల కంటే మేకలు, బర్రెలు, కుక్కల సంఖ్య అక్కడ అధికం. కళ్ళెదుట సుమారు 10 ఎకరాల విస్తీర్ణంలోని చెరువున్నా అందులో నుంచి చుక్క నీరు తాగడానికి పనికిరాదు. 8 లక్షల రూపాయల ఖర్చుతో గ్రామీణ నీటి సరఫరా విభాగం మైక్రో ఫిల్టర్లు ప్లాంటు ఏర్పాటు చేసినా నిరుపయోగంగా మారింది. పిల్లల కోసం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఒకటి ఉండేది. కొన్నేళ్ల క్రితం పాత భవనం స్థానంలో కొత్తది నిర్మించారు. సాయంత్రం పూట ఊళ్ళో జనం విశ్రాంతి తీసుకోవడం కోసం పంచాయతీ ద్వారా బల్లలు వంటివి ఏర్పాటుతో పల్లె వాతావరణం స్పష్టంగా కనిపించేది. ఇదంతా గత జ్ఞాపకమే అయిపోయింది. పొలం పోయింది, చుట్టూ చెరువులు వచ్చేశాయి, విద్యుత్ వెలుగులు పోయాయి, ఊళ్ళో ఉపాధి లేదు. బతుకుదెరువు కోసం అంతా ఊరు వదిలేశారు. ఇళ్లు ఇలా శిథిలమై ఊరు ఒకటి ఉండేదనే ఆనవాళ్లు బయటకు కనిపించేలా ముఖచిత్రం మారిపోయింది.
ఇది రోజు తాబేళ్ళు చనిపోతున్నాయండి. అవి ఎందువల్ల అంటే దీనికి వైరస్ వచ్చింది, వాటర్లో ప్రాబ్లం, మొత్తానికి వైరస్ వచ్చింది. మామూలుగా రోడ్డు అంతా కూడా తిరుగుతా కూడా రోడ్ల మీద కూడా పైకి ఎక్కి ఎక్కడికక్కడే చనిపోవడం జరుగుతుంది. ఈ తాబేళ్ళు మాత్రం చచ్చిపోతున్నాయండి.
150 ఇళ్ళు దాకా ఉండేయండి ఇటు వరకు. 4 ఇళ్ళేనండి. వెళ్ళిపోయారు చెరువులు అవటం మూలాన పనులు లేక. నీళ్ళు ఇవ్వండి, తమరిసి నుంచి తెచ్చుకుంటామే. మంచినీళ్ళు 5 సంవత్సరాల నుంచి తెచ్చుకుంటున్నాం. డబ్బాల లెక్క 8 రూపాయలు 10 రూపాయలు అట్లా తీసుకుంటారు డబ్బాకి వచ్చి. ఫిల్టర్ పని చేయట్లేదండి, ఇవి వాడుకుంటా వరకు. ఇవి మంచినీళ్ళు మట్టుకి తమరిసి నుంచి తెచ్చుకుంటాం.
మా కాడ ఈ చెరువులో మేకలు కట్టుకుంటే ఈ మేకలు ఉన్నాయి, ఇక జీవాలు మేపుకుంటూ ఉంటున్నాం. 4 కుటుంబాలు ఉన్నామండి ఇక్కడ. ఇక్కడి నుంచి దేనికి వెళ్ళినా రిస్క్గా ఉంటుంది, నీళ్లు పాడైపోయినాయండి, పనులు లేవు. అటు రోడ్డు మీదకి వెళ్తే ఆటో మీద అయినా వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా రోడ్డు మీదకి వెళ్ళారు. అదండి జరిగింది. వాటర్ ఏం వాడుకుంటున్నామండి, ఈ వాసన వస్తానే ఉన్నాయి. ఏదో ఉండంగా మరి తప్పదు కానీ ఇవి వాడుకుంటున్నాము.
తమరిసి నుంచి మంచినీళ్ళు తెచ్చుకుంటామండి.
ఇది నందివాడ మండలంలోని గంటావారిపాలెం. చేపల చెరువుల పుణ్యమా ఈ గ్రామం పూర్తిగా కనుమరుగైపోయింది. ఇప్పుడు మనం చూస్తున్న వెనకాతలు ఉన్నటువంటి చెరువులు, ఒకప్పుడు ఈ ప్రాంతంలో నివాసాలు ఉండేవారు. సుమారు 30 నుంచి 50 కుటుంబాలు ఈ ప్రాంతంలోనే నివాసం ఉండేవి. ఇప్పుడు చేపల చెరువులు తవ్వడంతో మొత్తం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నివాస భూములు అలాగే పచ్చని పొలాలు అన్నింటినీ కూడా ఈ ఊరు నుంచి ఖాళీ చేసేసి చేపల చెరువులు తవ్వడం జరిగింది. వెనకాతల మోడువారిన చెట్లు కూడా ఒకప్పుడు ఇక్కడ పెద్ద సంఖ్యలో జనజీవనం ఉండేది అని చెప్పడానికి ఒక సాక్ష్యంగానే మిగిలిన్నాయి. ఈ గంటావారిపాలెమే కాకుండా మరికొన్ని గ్రామాలు కూడా ఇప్పుడు పూర్తిగా ఈ చేపల చెరువులు, రొయ్యల చెరువుల పుణ్యమాని మొత్తం ఈ గుడివాడకు అతి సమీపంలో ఉండే గ్రామాలు సైతం పూర్తిగా కనుమరుగైనటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూడొచ్చు.
గుబురు చెట్లతో, పిల్లల కేరింతలతో కళకళలాడే గంటావారిపాలెంలో చేపల చెరువులున్నా మనుషుల సంచారం తప్పిస్తే ఇతరుల జాడనేదే లేకుండా పోయింది. అక్కడక్కడా కనిపించే చిన్నపాటి మట్టి ప్రదేశం కాలినడక కోసం, వాహనాల రాకపోకల కోసం వదిలేసిందే తప్ప ఇతర భూములన్నీ తవ్వేశారు. మట్టి మాయమైంది. పొలం రూపుపోయింది. చేపలు, రొయ్యల చెరువుల వ్యర్థాలన్నీ సమీపంలోని కాలవల్లోకి వదిలేస్తున్నారు. కాలుష్యానికి కారణమవుతున్నారు.
అందరూ చాలా చెదులు అయిపోయారు. కనీసం తాగుతా కూడా నీళ్ళు లేవండి. మరి మాకు మరి ఇళ్ళ స్థలాలు కూడా లేవు. అక్కడెక్కడో కాలువ మీద మరి ఇల్లు వేసుకుని ఉంటున్నారు.
ఏముందండి, మా ఊరు లేదు, ఊరందరూ వెళ్ళిపోయారు. ఊరేమో అక్కడ రోడ్డు పక్కన వేసుకున్నారు. స్థలాలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఇల్లు కట్టట్లా మాకు.
నీకు ఫస్ట్లో వచ్చినప్పుడు 50 ఇళ్ళు ఉన్నాయండి. తర్వాత తర్వాత 30 ఉన్న కొందిగా అందరూ వెళ్ళిపోయారు. గంటారిపాలెం అండి. ఇదివరకు చాలా బాగుండేది ఇక్కడ. ఆ సిండి అలా ఒక్కరు లేరు ఇప్పుడు. అంతా అడవి అయిపోయింది. ఇక ఉన్న 4-5 ఇళ్ళు ఉన్నాయండి అంతే. ఇక అంతకు మించి లేవు. చెరువులు అయిపోయినాయండి మొత్తం. ఇక అందరూ చెరువులతో వేసుకుని అందరూ వెళ్ళిపోయారు సిటీలకి.
మా ప్రాబ్లం ఏంటంటే మంచినీళ్ళు కొనుక్కుంటున్నామండి. ఎక్కడికో ఊళ్ళోకి వెళ్ళాలి, మంచినీళ్ళు దొరుకుతలేదండి. ఇక్కడ ఏంటో మరి టిన్ వచ్చి 15 రూపాయలండి. మా కష్టం వాటికే సరిపోతుందండి. మేము తింటాకుంటలే. కాల్లో నీళ్ళు ఉప్పగానే ఉంటాయండి. అయ్యే తాణం చేస్తున్నాము, అయ్యే ఇక వాడుకుంటాకండి. అవి తాణాలు చేస్తా ఉంటే పొక్కులు వచ్చేస్తుందండి, ఎలర్జీ వచ్చేస్తుంది.
సమస్య అక్కడితోనే అయిపోలేదు. మత్స్య సంపద అభివృద్ధి కోసం వాడిన రసాయనాలు, ఇతర క్రిమిసంహారకాలు, మేత ఊటంతా భూమిలోకి ఇంకిపోతోంది. కాలువల్లో నీటి రంగు మార్చేసింది. కాలువల్లో నీరు పాకుడు పట్టేసినట్టుగా మారిపోతుంది. పొలాలకు వచ్చే నీరు ఉప్పు, ఇతర రసాయనాలతో కలుషితమై పంట ఉత్పత్తులు గణనీయంగా పడిపోయాయి. మూగజీవాలపైన ముప్పేట దాడి జరుగుతోంది. పశువులు చూలు కట్టడం లేదని, పంట దిగుబడి పడిపోయిందని రైతులు ఆవేదన చెందుతున్నారు.
ఒకప్పుడు 35-40 బత్తాల దాకా అయ్యాయండి. అది మామూలు సార్వా లేదండి. పంటలు తేలిపోవటమే, నీళ్ళు తేడా వచ్చినాయి కదండి, చెరువులు అయిపోవటం తేడా వస్తుంది, పంటలు పోవటం, ఇవన్నీ రిస్కులు ఎందుకని రైతులు చెరువులకి ఇచ్చారండి. పశువులండి ఇక రోడ్లు అమ్మ చెప్తాం, లేదా బోర్డు తగ్గిపోయినాయండి. బోర్డు ఉండేవి మొత్తం ఎవరికల్లా అమ్మేసుకున్నారు. 1-2 ఉన్నాయి అంతే వీళ్ళకి.
ఓ పాడి గేదెని పెట్టుకుని అట్టాగే బతుకుతున్నాం. ఇక నిలబడతలేదు, ఉప్పు నీటికి నిలబడతలేదండి, తగ్గిపోతుందండి. ఉండా కొంచెం చేస్తున్నాం. 2 లీటర్లు ఇచ్చే గేదె లీటర్న్నర కడతల.
వ్యవసాయం లేదండి మాకు. జీవాలు ఉన్నాయి, మేకలు అయ్యే, వాటికి నీళ్ళు లేవు, మేత లేదు.
ఆ బాధతో పడుతున్నాం మేము, ఆడితో అవస్థ పడుతున్నాం. చెరువుల నీళ్ళకే తేడా వచ్చి మేకలకి జబ్బులు చేస్తున్నాయి, వాటి గురించి బాధలు పడుతున్నాం, అదే బాధ.
నందివాడ మండలంలో మొత్తం 26,000 ఎకరాల వరకు చేపల చెరువులుగా మారిపోయాయి. మండలంలో అన్ని వైపులా ఆ చేపల చెరువులే. వ్యవసాయ శాఖ లెక్కల ప్రకారమే ఇంకా అక్కడ మిగిలి ఉన్న సాగు భూములు 5,500 ఎకరాలు మాత్రమే. వాస్తవానికి ఈ వాతావరణం ఒక్క నందివాడ మండలానికే పరిమితం కాదు. మండవల్లి, కలిదిండి, కైకలూరు, ముదినేపల్లి నుంచి గుడివాడ వరకు అంతటా ఇలాంటి దృశ్యాలే. భవిష్యత్తులో కృష్ణా తూర్పు డెల్టాలో పంటలు పోయి చేపల చెరువులే ఎక్కువ విస్తీర్ణాన్ని ఆక్రమించినా ఆశ్చర్యపోనవసరం లేదంటున్నారు వ్యవసాయాధికారులు. కొన్ని గ్రామాల్లో సెంటు భూమి కూడా సాగులో లేని పరిస్థితి ఉంది. ఫలితంగా నివాస ప్రాంతాలు నిర్మానుష్యంగా మారుతున్నాయి.
గుడివాడ డివిజన్లో మొత్తం 3 మండలాలు గుడివాడ డివిజన్ పరిధిలో ఉన్నాయి. ఒకటి గుడివాడ, 2 నందివాడ, 3 పెదపారుపూడి. మొత్తము డివిజన్ పరిధిలో 3 మండలాలు కలిపి మనకు టోటల్గా సుమారు 20,000 హెక్టార్లు సాగు నేల ఉండడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా నందివాడ మామూలుగా దగ్గర దగ్గర 3-4 వేల హెక్టార్లు పైనే ఆక్వాకల్చర్ కిందకి వెళ్ళిపోవడం జరిగింది. కారణం ఏంటంటే వ్యవసాయంలో ఖర్చులు ఎక్కువైపోయి దిగుబడులు తగ్గుతూ ఉన్నాయి. రైతుకు ఆర్థికంగా ఇన్కమ్ ఆదాయం రావడం లేదనే ఉద్దేశంతో వాళ్ళు జనరల్గా ఆక్వాకల్చర్ వైపు మొగ్గు చూపడం జరుగుతూ ఉంది. వ్యవసాయ శాఖ పరంగా తీసుకుంటే మేము చాలా బాధపడుతూ ఉన్నాం.
రాష్ట్రంలో 2020 నాటికి 70,000 కోట్ల రూపాయల విలువైన సముద్ర ఉత్పత్తులు లక్ష్యంగా పెట్టుకుంది ప్రభుత్వం. 2014-15 ఆర్థిక సంవత్సరంలో సముద్ర ఉత్పత్తుల విలువ 30,000 కోట్ల రూపాయలుగా ఉంది. ఉత్పత్తిని పెంచేందుకు మత్స్యశాఖ భారీ ప్రణాళికలు రచిస్తోంది. చేపలు, రొయ్యల ఉత్పత్తిలో ఇప్పటికే మొదటి స్థానంలో నిలుస్తున్న రాష్ట్రం మరింత దిగుబడి పెంచాలని చూస్తోంది. అసైన్డ్ భూముల్లోనూ చేపలు, రొయ్యల చెరువులకు అనుమతించింది. విశాలమైన కోస్తా తీరం, అపారమైన మత్స్య సంపద, కావలసిన మానవ వనరులు వెరసి సముద్ర ఉత్పత్తుల్లో ఆంధ్రప్రదేశ్ను అగ్రస్థానంలో కొనసాగేలా చేస్తోంది. మనకంటే ఎక్కువ తీరరేఖ గల రాష్ట్రాలు ఉన్నప్పటికీ చేపలు, రొయ్యల ఉత్పత్తిలో రాష్ట్రం ముందంజలో నిలవటానికి కారణాలనేకం. రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షలకు పైగా కుటుంబాలు మత్స్య పరిశ్రమపై ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. అవిగాక రానున్న సంవత్సరాల్లో మత్స్య పరిశ్రమను భారీ స్థాయిలో వృద్ధి చేయాలని భావిస్తున్న ప్రభుత్వం ఇందుకోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతోంది. కేంద్రంతో కలిసి రాష్ట్రానికి విస్తృత ప్రయోజనాలు సమకూరేలా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటోంది. ఏటికేడాది 20 నుంచి 30% పైగా వృద్ధి సాధిస్తున్న మత్స్య పరిశ్రమతో రైతులు లాభపడడం సహా రాష్ట్ర ప్రభుత్వానికి భారీగా ఆదాయం వచ్చిపడుతోంది. రెండేళ్ల క్రితం రాష్ట్రంలో మత్స్య సంపద 30,000 కోట్లుగా ఉంది. ప్రస్తుతం సముద్ర ఉత్పత్తుల విలువ 40,000 కోట్లకు చేరుకుంది. 2020 నాటికి అది 70,000 కోట్లకు చేర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో సముద్ర ఉత్పత్తులు 25 లక్షల మెట్రిక్ టన్నులకు పైగా ఉంది. 16,000 కోట్ల రూపాయలు విదేశీ మారకద్రవ్య రూపంలో వస్తోంది. ఇదంతా అభివృద్ధి వైపు ఆశలు. ఇదే సమయంలో ప్రమాదకరమైన పరిస్థితులు వెంటాడుతున్నాయి. వందల వేలు లక్షల ఎకరాల్లో పచ్చని పంట భూములు చేపల చెరువులుగా మారిపోతున్నాయి.
వ్యవసాయం ఇప్పుడు అంతా చెరువులకి ఇచ్చేసారు కదండి. పంట భూములు వరి, మినుము అవి పండే పైర్లు ఇప్పుడు అలాంటివి లేవండి ఏమి. అంతా చేపల చెరువులు అయిపోయినాయి, ఏమి లేవు అసలు ఇక.
తాగునీటి పరిస్థితి అధ్వానంగా ఉంది, నీళ్ళు ఏం బాగుంటలేదు. చుట్టాపల వ్యవసాయం అండి, ఈ ప్రాంతం అంతా వ్యవసాయమే. అంతా చెరువులు తోవడం మొదలెట్టి 15 సంవత్సరాలు అయింది. 15 సంవత్సరాల నుంచి ఊళ్ళో చెంటు భూమి లేదు, కంప్లీట్గా తవ్వేసుకున్నాం. రైతులు కూడా 2 ఏళ్ల నుంచే కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఇక జరగబోయే సంవత్సరం ఎట్లుంటుందో కానీ.
చెరువులు వచ్చిన కాడి నుంచి ఇక వ్యవసాయం ఏం లేదండి. గేదెలకు కూడా పచ్చగడ్డే కానీ వరిగడ్డి అది ఏం లేదండి. వరిగడ్డి అని బయటికి తీసుకెళ్ళి కొనుక్కొచ్చి తీసుకొచ్చుకుంటున్నాను. చేపల చెరువుల కంటే అండి ఇప్పుడు వేల మంది వచ్చి ఇక్కడ బతికేవాళ్ళు అండి లేబరు. ఇప్పుడు 100 ఎకరాలు ఉందనుకోండి, నలుగురు ఐదుగురు మేత కట్టేస్తున్నారు. అలా తేడా వచ్చి లేబర్ కూడా పనులు లేవండి ఇక్కడ. అది కాకుండా రొయ్యల చెరువులు వచ్చిన తర్వాత బాగా ఇబ్బంది అయిపోయింది వాటర్కి. ఉప్పు నీరు బాగా తోడతామండి. అది నెలకి 2 నెలలకి పట్టేయటం, మళ్ళీ నీరు బయటకు వదిలేయటం, ఆ ఉప్పు నీరు అయ్యే మళ్ళీ వాడకం, మళ్ళీ కొత్త నీరు ఉప్పు నీరు వాడతాం. అట్లా ఉప్పు నీరు అయిపోయిందండి.
కృష్ణా జిల్లాలో ఈ వాతావరణం ఓ ఉదాహరణ మాత్రమే. ఉభయ గోదావరి జిల్లాల్లో అధికార, అనధికార చెరువుల విస్తీర్ణం వేల ఎకరాల్లోనే ఉంది. అసైన్డ్ భూముల్లో చెరువుల తవ్వకాలకు అనుమతివ్వడం వల్ల విస్తీర్ణం మరింత రెట్టింపైంది. నీటిలో ఉప్పు శాతం లేని చోట చేపల చెరువులకు అనుమతి ఇవ్వకూడదనే నిబంధన ఉన్నా క్షేత్రస్థాయి రాజకీయ ఒత్తిళ్లకు అధికారులు తలొగ్గుతున్నారు. పొలాలు లేకపోవడంతో వ్యవసాయ కూలీలు వలసపోతున్నారు. రైతులు సైతం పల్లెల నుంచి పట్టణాలకు మకాం మార్చేస్తున్నారు. ఫలితంగా గ్రామాల్లోని పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య గణనీయంగా పడిపోయింది. ఒకప్పుడు వందల సంఖ్యలో విద్యార్థులతో కళకళలాడే ప్రాథమిక పాఠశాలల్లో సైతం పదుల సంఖ్యలో విద్యార్థులు ఉంటున్నారు. పిల్లలు ఊళ్లల్లో ఉంటే కదా చదువులకు వచ్చేదని ఉపాధ్యాయులు నిట్టూర్పు విడుస్తుండడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. క్షేత్రస్థాయిలో సామాజికంగా వస్తోన్న మార్పుపై ప్రభుత్వం నిశితంగా పరిశోధన చెయ్యాలి. వాస్తవాలు పరిశీలించాలి. ప్రగతి పథాన మోగుతున్న ప్రమాద ఘంటికలను పరిగణలోకి తీసుకోకుంటే పర్యవసానాలు ఊహకు అందని రీతిలోనే ఉండేలా కనిపిస్తున్నాయి.
ఆర్థికాభివృద్ధి మాటున భూగర్భంలో విస్తరించినటువంటి ఉప్పు ద్రవం ప్రజల బతుకులపై ఉపద్రవంగా మారింది. వందలాది మందిగా వలసలేనటువంటి పరిస్థితుల్లో మొత్తం గ్రామాల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. పర్యావరణ సమతుల్యం దెబ్బతినడమే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విలువైనటువంటి పంట ఉత్పత్తులు కూడా పూర్తిగా చేజారిపోయినటువంటి పరిస్థితి నెలకొంది. నందివాడ నుంచి కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్ మోహన్, ETV news.